కనుక్కుందాం మనము దీని విలువ ఏంటో, ఇక్కడ మనకు ఎలాంటి పుణ్యఫలం వస్తుందో దత్తాత్రేయ స్వామి మాటల్లో విందాము. స్వామి చెప్పండి.
ఇది యాగశాల అంటారు. ఈ యాగశాల అంటే 16 స్తంభాలతో ఉంటుంది. మరి ఈ 16 స్తంభాలకు 16 పేర్లు కూడా రాయడం జరిగింది. 16 మంది దేవతలు ఉంటారు. ఈ 3 రోజులు కూడా ఇక్కడ కలశాలు పెట్టడం జరిగింది. ఇక్కడ మొలకలు వేయడం అయింది. అంతా కూడా అక్కడ నవగ్రహాలు, అక్కడ వాస్తు, అక్కడ హోమం అంతా కూడా చేయడం జరిగింది. దీన్ని యాగ మంటపం అంటారు. ఈ యాగశాలను చూస్తే చాలు మనకు విశేషమైన ఫలితం లభిస్తుంది, మన కోరికలు నెరవేరుతాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే గోశాల చూపించా కదా మీకు. గోశాల దగ్గరలో నుంచి ఇప్పుడు మీకు చూపించబోయే నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి హోమగుండము. ఆ హోమగుండం హోమం కాల్చే చోటుకి వెళ్తున్నాం ఇప్పుడు అందరూ. వెళ్దామండి వాళ్ళు. అక్కడ హోమాలు ఏ విధంగా ఉంటాయి ఆ విధంగా మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్.
వెళ్దామని మామ.
అక్కడికి వెళ్తున్నాము చూడండి, హోమం కాల్చే చోటుకి వెళ్తున్నాము ఇప్పుడు మేమంతా. రా ఫ్రెండ్స్, ఇవన్నీ వచ్చేసి భక్తులు కానీ ఏవైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు జరిగితే ఇవి హౌసెస్ కట్టించడం జరిగింది. ఇక్కడ భోజనం చేసిన తర్వాత త్రాగునీరు చాలా మంచిగా ఉంటాయి. ఇక్కడ మాకు త్రాగునీరు వచ్చేసి తుంగభద్ర నుంచి వస్తాయి. సూపర్ మంచినీళ్ళు చాలా సూపర్గా ఉంటాయి. మినరల్ వాటరు ఇక్కడ తాగడానికి, అక్కడ చేతులు కడుక్కోవడానికి, ప్రతి చోట ప్లేట్లు చేతులు కడిగే స్థలం అని, అలాగే త్రాగు స్థలం అని ప్రతి చోట రాసి ఉంటారు. ఇప్పుడు మేము హోమము ఉన్న చోటుకి వెళ్తున్నాము. ఇక్కడ గోశాల దగ్గర నుంచి ఇలాగే ముందరకు వస్తే ఇక్కడ హోమం కాల్చే చోట ఉంది. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మా గ్రామంలో పండుగ వాతావరణం నెలకొనింది. అలాగే అక్కడ ఇక్కడ ఇక్కడ కూడా హోమం కాల్చారు చూడండి. యువతలు రండి. ఇక్కడ ఈరోజు హోమం కాల్చారు. ఇక్కడ చూడండి, చండీయాగము ప్రతి ఒక్కటి ఇక్కడ హోమం చేయడం జరిగింది. ఇదే మీకు చెప్పే కదా హోమము. ఇంద్ర, బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఋగ్వేద, యామ. చూడండి, బ్రహ్మస్వ, సూర్య, గణపతి, బ్రహ్మ, ప్రతి ఒక్కటి ఇదే ఫ్రెండ్స్ హోమము. చూడండి, ఇక్కడ ఎవరైనా హోమం చేపించుకునే భక్తాదులు ఉంటే చేపించుకోవచ్చు. చూడండి, మొత్తం చుట్టూ ఇక్కడ ఎన్ని ఉన్నాయో మీకు చూడడానికి అన్ని మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ టీము, ఇక్కడ స్వామివారు ఉన్నారు చూడండి. మొత్తం లోపల గుండ్రంగా తీయమమ్మ. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం చాలా సూపర్గా ఉంది శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం నందు ఇక్కడ.
సూపర్గా ఉంది శ్రీ పంచలింగ స్వామి.
ఫ్రెండ్స్, ప్రతి ఒక్క చోట ఇక్కడ చూడండి, ఇక్కడ పూజా కార్యక్రమాలు మొత్తం అయిపోయింది.
ఏమబ్బా వచ్చినారా?
ఫ్రెండ్స్, ఇప్పుడే నేను యాగశాల దగ్గరకు వచ్చాను. ఇక్కడ దత్తాత్రేయ స్వామి ఉంటే ఆ స్వామివారి మాటల్లో కనుక్కుందాం మనము దీని విలువ ఏంటో, ఇక్కడ మనకు ఎలాంటి పుణ్యఫలం వస్తుందో దత్తాత్రేయ స్వామి మాటల్లో విందాము. స్వామి చెప్పండి.
ఇది యాగశాల అంటారు. ఈ యాగశాల అంటే 16 స్తంభాలతో ఉంటుంది. మరి ఈ 16 స్తంభాలకు 16 పేర్లు కూడా రాయడం జరిగింది. 16 మంది దేవతలు ఉంటారు. ఈ 3 రోజులు కూడా ఇక్కడ కలశాలు పెట్టడం జరిగింది. ఇక్కడ మొలకలు వేయడం అయింది. మన కూడా అక్కడ నవగ్రహాలు, అక్కడ వాస్తు, అక్కడ హోమం అంతా కూడా చేయడం జరిగింది. దీన్ని యాగ మంటపం అంటారు. ఈ యాగశాలను చూస్తే చాలు మనకు విశేషమైన ఫలితం లభిస్తుంది, మన కోరికలు నెరవేరుతాయి.
ఓకే ఓకే స్వామి, సంవత్సరానికి ఏమైనా ఒకసారైనా చేపించుకుంటే ఏమైనా మంచిదా స్వామి?
చాలా మంచిది.
చాలా మంచిది.
కార్యక్రమాలు చేస్తే చాలా మంచిది.
ఓకే స్వామి, thank you information తెలియజేసినందుకు. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క పేరు రాసి పెట్టినారు.
వస్తుంది ఇది.
ఇంద్ర, వస్తుంది స్వామి, సోమ, వాయు అని. చూడండి, స్వామివారి మాటల్లోనే విన్నారు కదా, చాలా మంచిదని. భక్తులకు ఎవరైనా వీలైతే చేపించుకోవచ్చు ఇక్కడ యోగశాలలో. మా గ్రామంలో ఇది ఉన్నందుకు మాకు చాలా సంతోషకరం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ నుంచి శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గరకు వెళ్తున్నాము.
దేవాలయం దగ్గర పోతున్నాం ఫ్రెండ్స్.
అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న అఖండ దీపాన్ని మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇక్కడ టెంకాయలు ఇచ్చు స్థలం ఫ్రెండ్స్ చూడండి. టెంకాయలు గుడి లోపలికి వెళ్ళేవారు టెంకాయలు తీయవచ్చు. <laughs> అక్కగారు బాగున్నారా? <laughs> దర్శనం అయిందా ఫ్రెండ్స్? ఈరోజు విగ్రహ ప్రతిష్ట ఉన్నందుకు చాలా మంది భక్తాదులు రావడం జరిగింది శ్రీగిరి క్షేత్రం కొండపైకి.
చూడండి ఫ్రెండ్స్ అందరూ.
చూడండి భక్తాదులు. ఫ్రెండ్స్ చూడండి, బుగ్గనపల్లి నుంచి మేడం వాళ్ళు చాలా మంది రావడం జరిగింది. <laughs> మేడం యా ఊరు మేడం? ఓకే ఓకే మేడం, చాలా thank you ఇంత దూరం వచ్చినందుకు. పూజా కార్యక్రమాలు ఎలా జరిగాయి మేడం? నాలుగు రోజుల నుండి ఒక్కటే పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి మేడం. ఈరోజు కూడా 3 గంటల నుంచి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. పాల్గొన్నారా మేడం అందులో? ఓకే మేడం,
హాయ్ ఫ్రెండ్స్,
చాలా thank you madam.
నందు ఎప్పుడు వచ్చింది నందు ఊరికి? ఫ్రెండ్స్, ఈరోజు పిల్లలకు ప్రతి ఒక్కరికి వడిబియ్యం పోస్తున్నారు మా గ్రామస్తులు, విగ్రహ ప్రతిష్ట ఉన్నందుకు. చూడండి ఫ్రెండ్స్, యోగశాల నుంచి కొద్దిగా దగ్గరలో ఉంటే అక్కడ డ్రామా కట్ట వస్తుంది. ఇక్కడ ప్రతి ఒక్క ప్రోగ్రాం ఇక్కడే జరుగుతుంది. డ్రామా అయితేనేమి, ఏదైనా స్వామివారి ఉపన్యాసం అయితేనేమి, ప్రతి ఒక్కటి ఇక్కడ భక్తాదులు కూర్చోవడానికి స్టేజ్ వేసినారు చూడండి.
ఇక్కడ జరుగుతుంది. చెల్లి అమ్ముతా గిస్తూ బాంగిల కొడక ఏమి
ఇక్కడ మొత్తం ఏవైనా నాటకాలు కానీ ఏవైనా ఫంక్షన్లు చేసుకుంటే కూడా ఇక్కడ రిసెప్షన్ మాదిరిగా ఉంది ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. అంజనా తిన్నావా? ఇక్కడ యోగశాల నుంచి కొద్దిగా ఒక 5 అడుగుల దూరంలో ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, చాలా సూపర్గా ఉంది స్టేజ్ మాత్రము. ఇక్కడ ఏవైనా పెళ్ళిళ్ళు కానీ ఏవైనా కార్యక్రమాలు ఫంక్షన్లు ఇక్కడ కొండ మీద ఏవైనా జరిగినాయి ఇక్కడే ఫ్రెండ్స్. ఒక స్వామివారి ఉపన్యాసం కానీ ఏదైనా ఇక్కడ ఇస్తారు. భక్తాదులందరూ ఇక్కడ చైర్స్లో కూర్చొని ఉంటారు. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు అఖండ దీపానికి వెళ్దామండి. అఖండ దీపాన్ని చూపిద్దామండి, రండి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మేము ఇప్పుడు అఖండ దీపాన్ని చూపించడానికి వెళ్తున్నాం మీకు.
అక్కడ దీపం పోతున్నాం ఫ్రెండ్స్, చూపెడుతున్నాం ఫ్రెండ్స్.
చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి ఆనందించండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ నుంచి కొద్దిగా ఒక 2 అడుగుల దూరంలో మీకు అఖండ దీపాన్ని చూపించబోతున్నాము.
లే మరి మినిట్.
ఇక్కడ కూడా త్రాగునీరు తాగడానికి, అలాగే చేతులు కడుక్కోవడానికి ప్రతి చోట వాటర్ సప్లై ఇక్కడ ఉండడం చాలా విశేషము. చూడండి, ఇక్కడ నుంచి కొద్దిగా దూరంలో అఖండ దీపము ఇక్కడ శ్రీశైలంలోనే ఇక్కడ మా గ్రామంలో ఉంది. వెళ్ళండి లోపలికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఇప్పుడు మా గ్రామంలో ఉన్నటువంటి అఖండ దీపాన్ని మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ గ్రామం ఎవరైనా స్వామివారు అయితేనేమి పూజారులు అయితేనేమి లోపల భోజనం చేయడానికి వేశారు. చాలామంది భక్తులు. వెళ్ళండి అఖండ దీపం దగ్గరికి. ఇక్కడ మొత్తం స్వామివారు భోజనాలు స్వామివారికి మాత్రమే లోపలికి ఉంటుంది. మొక్కండి సార్. బాగుందా భోజనం? ఏ ఊరు సార్? ఆస్పరే. Okay sir. Side నుంచి మొక్కండి ఫ్రెండ్స్. మీకు చెప్పా కదా, అఖండ దీపం శ్రీశైలంలో వెలిగించుకొని తెచ్చిన అఖండ జ్యోతి వెలిగించిన వారు వచ్చేసి శ్రీ పీఠం మల్లయ్య గారు, ప్రధాన అర్చకులు, శ్రీశైల దేవస్థానము. 24 జనవరి 2018లో తెచ్చాము. శ్రీగిరి క్షేత్రంకు చేరిన తేదీ 25/01/2018. ఇదే శ్రీగిరి క్షేత్రం కొండపైన శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం నందు వెలిసి ఉన్నటువంటి అఖండ దీపము. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎప్పుడూ వెలుగుతూనే ఉండాలి. ఎంత కష్టమో చూడండి. ఇక్కడ అలాగే గురువర్యులు ఉన్నారు ఇక్కడ. సద్గురు నంద్యాల పక్కిరప్ప తాత గారు, నారాయణ తాత గారు చూడండి ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు మనం శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గరకు వెళ్దామండి.
వెళ్దామండి.
పండి. ఇక్కడ ఒక స్వామివారు ఉన్నారు. ఆయన మాటల్లో ఏమైనా చెప్తారా స్వామి? ఏమైనా నాలుగు విషయాలు చెప్తావా మాకు?
నమః.
ఫ్రెండ్స్, ఇక్కడ వెంకట శర్మ స్వామి గారు, మంత్రాలయం స్వామి గారు ఉన్నారు. ఆయన మాటల్లో కొన్ని మంచి మాటలు తెలుసుకుందాం మనము. స్వామి, నీకు తెలిసినవి అలాగే అఖండ దీపం గురించి తెలిసినవి మాకు తెలియజేయగలరా?
చెప్తా.
చెప్పండి స్వామి.
వెంకట శర్మ నా పేరు. నేను భక్తుణ్ణి. ఈ క్షేత్రానికి అప్పుడప్పుడు వచ్చిపోతుంటా. ఈ క్షేత్రాన్ని గిరిక్షేత్రము అంటారు. అంటే శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అని. అంటే శ్రీశైలంతో సమానమైనటువంటి క్షేత్రం. అక్కడ శ్రీగిరి, ఇక్కడ శ్రీగిరి. అక్కడేమో మల్లికార్జున మహాదేవుడు, భ్రమరాంబికాదేవి. ఇక్కడేమో శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే, అక్కడ శ్రీశైల భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామి వారు. ఇక్కడేమో ఈ గిరిక్షేత్రంలో పంచలింగేశ్వర స్వామి సహిత కామేశ్వరీదేవి. ఆ విధంగా ఈ దివ్యక్షేత్రం అండి ఇది. మరి ఇక్కడ శ్రీనివాసులు నాయన అనే ఒక అవధూత పరంపర గురుదేవులు, యోగశక్తి, ఆయన కారణ జన్ముడు, మరి దైవ కృపను పొందినటువంటి దేవతాశక్తి ఆవహించి ఉన్నటువంటి వ్యక్తి సద్గురు ఫకీరయ్య స్వామి యొక్క భక్తులు, వారి యొక్క శిష్యులు. తర్వాత మరి ఈ క్షేత్రం ఈ రోజున ఎంత అభివృద్ధి అయిందంటే ఎంతో శక్తి ఉంటేనే అభివృద్ధి అవుతుంది. ఇక్కడ బిణిగేరి గ్రామం దగ్గరలో ఉన్నటువంటి బిణిగేరి గ్రామంలో ఉన్నటువంటి కొండ మీద ఉన్నటువంటి క్షేత్రము చాలా దివ్య శక్తివంతమైనది. స్థల ప్రభావం అంటారు. ఎంతోమంది యోగులు ఇక్కడ సిద్ధిని పొందినారు కాబట్టే మరి ఇంత సిద్ధిక్షేత్రంగా ఇది అభివృద్ధి అయింది. కాబట్టి భక్తులారా, ఇక్కడ మీరు ఎంత ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఎంత సంపాదించుకోవాలో అంత సంపాదించుకుంటారు. భౌతికంగా చూస్తే మీ కామ్యములు, మీ కోరికలన్నీ తీరుతాయి. మీరు ఆధ్యాత్మికంగా చూస్తే కనిపిస్తూ ఉన్నది శ్రీశైలంలో వెలిగించి తెచ్చినటువంటి అఖండ జ్యోతి. అఖండ జ్యోతి అంటే ఇంకా ఎప్పుడూ కూడా 48 గంటలు 365 రోజులు ఈ యొక్క జ్యోతి వెలుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే జ్యోతి అనేది భగవంతుడి యొక్క శక్తి చిహ్నం. కాబట్టి అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ ఓం శాంతి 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 అంటారు. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోభం దీపేనా సాధ్యతే సర్వం. ఉదయం దీపం నమోస్తుతే, దీపలక్ష్మి నమోస్తుతే. దీపం అంటే మహాలక్ష్మితో సమానం. ఎక్కడైతే దీపం వెలుగుతుందో అక్కడ భగవంతుడు అక్కడికి వస్తాడంటే లక్ష్మీదేవి వస్తుందన్నమాట. ఏ ఇంట్లో దీపం లేదో, ఏ ఇంట్లో దీపం వెలగదో ఆ ఇంట్లో ప్రేతశక్తి అనేది ఆవహిస్తుంది. కాబట్టి హిందూ బంధువులారా, ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లో ఉదయం సాయంకాలం దీపారాధన చేయండి. ఒకవేళ సాయంకాలం వీలు కాకపోతే పొద్దున స్నానం చేసైనా ఇంట్లో దీపారాధన చేయాలా. అఖండ జ్యోతి వెలిగించుకోండి మీకు యోగ్యత ఉంటే. కాబట్టి అఖండ జ్యోతి వెలిగిస్తే మంచిది అనమాట. ఈ విధంగా ఇది శ్రీశైలం నుంచి తీసుకొచ్చినటువంటి అఖండ జ్యోతి, ఇది శివజ్యోతి, మల్లికార్జున మహాజ్యోతి, భ్రమరాంబికాదేవి జ్యోతి అనమాట. మరి ఇక్కడ ఈ రోజున మరి ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమం జరిగిందండి. ఇక్కడ పంచలింగేశ్వరుడితో పాటు పంచలింగేశ్వరుడు ముందు నుంచి కూడా ఇక్కడ ఉన్నాడు. స్వామివారు లింగరూపుడై పంచలింగేశ్వర మహాలింగంగా, అదేవిధంగా నూతనంగా ప్రాణ ప్రతిష్ఠ చేయబడినటువంటి స్వామివారి యొక్క ప్రతిరూపాలు మరి శ్రీశైలంలో ఉన్నట్లు రత్న గర్భ గణపతి. ఈ రత్న గర్భ గణపతి మనలో ఉన్నటువంటి మానసిక రుగ్మతలన్నీ తొలగిపోతాయి, వ్యాధులు నశిస్తాయి ఆ రత్న గర్భ గణపతిని ఉపాసన చేస్తే. అదేవిధంగా మరి పంచలింగేశ్వరుడు మోక్షాన్ని ప్రసాదిస్తాడు, మన గతిని మార్చేస్తాడు. మరి అమ్మవారు ఉన్నారు కామేశ్వరీదేవి, అక్కడ భ్రమరాంబికాదేవి, ఇక్కడ కామేశ్వరీదేవి. కామేశ్వరి అంటే కామితములు అంటే కోరికలు. కాబట్టి మన కోరికలు ఎన్నో ఉంటాయి భౌతికంగా, ఆధ్యాత్మికంగా. ఇష్టకామ్యార్థ ఫలధాత్రి, మీ యొక్క కోరికలని తీర్చే తల్లి బంగారు తల్లి ఇక్కడ ఉంది. అదేవిధంగా మహానందీశ్వరుడు ఉన్నాడు. మహానంది ఇక్కడే ఉంది, శ్రీశైలం ఇక్కడే ఉంది, తర్వాత చిన్న నంది కూడా ఉంది. తర్వాత అమ్మవారి వాహనమైనటువంటి సింహవాహనం. సింహం అనేది మరి ధైర్యానికి ప్రతీక, శౌర్యానికి ప్రతీక, తిరుగులేని తనానికి ప్రతీక అది. అదేవిధంగా శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత, అటువంటి అమ్మవారి యొక్క శ్రీచక్రం ఉందన్నమాట, శ్రీచక్రం. కాబట్టి భక్తులారా, మీరందరూ కూడా ఈ క్షేత్రానికి మహారాజ పోషకులుగా మరి ఆర్థికంగా ధనరూపేణ వస్తురూపేణ మీరు ఈ క్షేత్ర అభివృద్ధి కోసం మీరు సహకరించండి. శ్రీనివాసులు నాయన స్వామివారికి సహకరించండి, అన్నదానానికి ఎంతో సహకరించండి. ఇక్కడ అన్నదానం జరుగుతుంది. శివరాత్రి మహామహోత్సవములు, దసరా ఉత్సవములు, ఉగాది ఉత్సవములు అన్నీ కూడా జరుగుతాయండి. అదనమాట మహాశివరాత్రి ఉత్సవములు అత్యద్భుతంగా జరుగుతాయి. కాబట్టి ఈ ఆలయ క్షేత్రాన్ని దర్శించుకుంటే మీ కోరికలన్నీ ఫలిస్తాయి. ఆ స్వామివారి అనుగ్రహం, పంచలింగేశ్వరుడు కామేశ్వరీదేవి యొక్క అనుగ్రహం మీ అందరికీ లభించుగాక. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే భవంతు సుఖినః, సర్వే భద్రాని పశ్యంతు. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.
Thank you స్వామి, నీ విలువైన మాటలు నాకు అందరికీ తెలియజేసినందుకు thank you స్వామి.
కొంచెం.